మన ఏపీ రాష్ట్రంలో ఉన్న పాఠశాలలకు వేసవి సెలవులను మన రాష్ట్ర విద్యాశాఖ వారు ప్రకటించడం జరిగిందండి. గత నెల నుంచే ఒంటి పూట బడులు ప్రారంభించిన విషయం అందరికీ తెలిసిందే. అయితే విద్యార్థులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న వేసవి సెలవుల గురించి కూడా విద్యాశాఖ వారు ప్రకటించడం జరిగింది. సో ఇక ఏ తేదీ నుంచి సెలవులు ఇవ్వనున్నారు, మళ్ళీ తిరిగి ఏ తేదీన స్కూల్స్ రీఓపెన్ చేయనున్నారు, సో దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు AS times channel. So ఈ వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ నేను మీకు ఇస్తుంటాను. సో ఇక వివరాల్లోకి వెళ్తే కనుక ఏపీలో అన్ని పాఠశాలలకు ఏప్రిల్ 24వ తేదీ నుంచి ప్రభుత్వం సెలవులు ప్రకటించిందండి. జూన్ 11వ తేదీ వరకు 49 రోజుల పాటు సెలవులు అయితే ఉండనున్నాయి. జూన్ 12వ తేదీన స్కూళ్ళు తిరిగి మళ్ళీ రీఓపెన్ అయితే చేయనున్నారండి. సో చూసారు కదా ఫ్రెండ్స్, మొత్తం 49 రోజుల పాటు సెలవులు అయితే పాఠశాలలకు ఇవ్వనున్నారు. సో మళ్ళీ జూన్ 12వ తారీఖు నుంచి పాఠశాలలు తిరిగి ప్రారంభించడం జరుగుతుందని చెప్పేసి విద్యాశాఖ వారు చెప్పడం జరిగింది. సో ఇదండి అప్డేట్. ఈ వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. So thanks for watching this video. All the best.